సునామీ కేంద్రానికి దూరంగా ఉండటం వల్లే విశాఖ తీరానికి ఎక్కువ నష్టం కలగలేదని N.I.O. విశ్రాంత శాస్త్రవేత్త K.S.R. మూర్తి చెప్పారు. సునామీ బీభత్సం తర్వాత రాష్ట్రంలోనూ ఎన్నో అప్రమత్త చర్యలు తీసుకున్నారని ఆయన వివరించారు.
సునామీ వేవ్స్ తమిళనాడు తీరం వరకే వచ్చాయి. విశాఖపట్నంలో కూడా ఫిషింగ్ హార్బర్లోనూ అక్కడ కొద్దిగా అలజడి జరిగింది, కొంత నష్టం జరిగింది. కానీ ఇంత దూరం సునామీ కెరటాలు రాలేదు కాబట్టి విశాఖపట్నం, మళ్ళీ ఇటు కళింగపట్నం, పరాదీపు, ఫర్దర్ నార్త్ అంతా ఎఫెక్ట్ అవ్వలేదు. మనకి సునామీలు కూడా ఎక్కువ ఎప్పుడు పసిఫిక్ సముద్రంలోనూ జపాన్ దగ్గర అటువంటి చోట్ల ఎక్కువ వస్తాయి. ఇప్పుడు మనకి ఇండియన్ ఓషన్లో కూడా ఈ సుమిత్ర భూకంపం వచ్చిన తర్వాత ఈ tsunami warning systems DART DART systems అని పెట్టడం మూలాన ఏంటైందంటే మనకి ఎప్పుడు భూకంపం సముద్రంలో వచ్చిందంటే వెంటనే దాని తీవ్రత ఎంతో చెప్పేస్తుంది. మనం జాగ్రత్తలు తీసుకునేటట్టు 2004లో అది లేకపోవడం మూలాన శ్రీలంక, తమిళనాడులో బాగా డ్యామేజ్ జరిగింది మనకి.